రెండు breaking news చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు chandrababu, రేవంత్ రెడ్డి ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ఆధ్వర్యంలో ఇవాళ సమావేశం కానున్నారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై చర్చించనున్నారు. బనకచర్ల ప్రాజెక్టును తెలంగాణ వ్యతిరేకిస్తుండగా ఏపీ సమర్థిస్తుంది. ఈ నేపథ్యంలో ఇరువురు సీఎంల భేటీ ఉత్కంఠ రేపుతుంది. కృష్ణానది యాజమాన్య బోర్డు తరలింపు అంశం కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఇవాళ నిర్వహించాలనుకుంటున్న ఈ సమావేశానికి సంబంధించిన సమాచారాన్ని కేంద్ర జలశక్తి శాఖ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల కార్యాలయాలకు, సీఎస్లకు పంపారు. ఇక బనకచర్లతో పాటు ఇతర సమస్యలు ఏమైనా ఉంటే తెలియజేయాలని కూడా కోరినట్లుగా తెలుస్తుంది. ఈ సమావేశాన్ని ఈ నెల పదకొండున నిర్వహించాలని భావించారు. అయితే పదహారో తేదీకి వాయిదా వేశారు. తాజాగా సీఎంలు ఇద్దరు నేడు సమావేశమయ్యేందుకు ఓకే చెప్పారు. ఏపీ పునర్విభజన చట్టం ప్రకారం కొత్త ప్రాజెక్టులు, నీటి వివాదాల గురించి చర్చించడానికి అపెక్స్ కౌన్సిల్ ఉంది. దీనికి కేంద్ర జలశక్తి మంత్రి చైర్మన్గా ఉంటారు. రెండు రాష్ట్రాల సీఎంలు సభ్యులుగా ఉంటారు. అయితే ఈ సమావేశాన్ని అపెక్స్ కౌన్సిల్ సమావేశంగా పరిగణిస్తారో లేదో ఇంకా తెలియదు. ఇక గోదావరిలో ప్రతి ఏటా రెండు వేల టీఎంసీల నీరు సముద్రంలో కలుస్తుందని ఏపీ సీఎం chandrababu అంటున్నారు. ఆ నీటిని ఉపయోగించుకునేందుకు ప్రాజెక్టులు కట్టుకోవడంలో తప్పులేదని, ఎగువ రాష్ట్రం తెలంగాణ ఆ జలాలను వాడుకున్న అభ్యంతరం లేదన్నారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ద్వారా వరద జలాలే వాడుకుంటున్నామంటున్నారు chandrababu. ఈ ప్రాజెక్టు ద్వారా తెలంగాణకు ఎలాంటి నష్టం ఉండదని, తెలంగాణలో అనుమతులు లేకుండా ఎన్నో ప్రాజెక్టులు చేపట్టినా తాము అభ్యంతరం చెప్పలేదన్నారు. పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుపై రాజకీయం కోసమే తెలంగాణలో కొందరు అభ్యంతరాలు చెబుతున్నారన్నారు.
జల వివాదాలను కేంద్రం దగ్గర కూర్చొని పరిష్కరించుకుంటామన్నారు. మరోవైపు బనకచర్ల ప్రాజెక్టును తెలంగాణ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈ ప్రాజెక్టుపై ఇప్పటికే ఢిల్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేంద్ర మంత్రిని కలిసి అభ్యంతరాలను వ్యక్తం చేశారు. బనకచర్లకు పర్యావరణ అనుమతులు కేంద్ర జలసంఘం నుంచి అనుమతులు ఇవ్వొద్దని లేఖలు ఇచ్చారు. ఈ క్రమంలో ఇద్దరు సీఎంల సమావేశం ఆసక్తికరంగా మారింది. ఇక ఈ సమావేశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. రాజు,
చక్రి, ఇప్పటికే ఏపీ ఇటు తెలంగాణ ఇప్పటికే రెండు రాష్ట్రాల మధ్య నీటి కేటాయింపుల విషయంలో కావచ్చు, ప్రధానంగా బనకచర్ల అంశంలో కావచ్చు, ఇప్పటికే తీవ్ర వివాదాలు అయితే కంటిన్యూ అవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఏదైతే న్యూఢిల్లీలో రెండు తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీ జరగబోతా ఉంది. కేంద్ర మంత్రి, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ నేతృత్వంలో రెండు రాష్ట్రాల సీఎంల భేటీ జరగబోతా ఉంది. ప్రధానంగా ఈ యొక్క మీటింగ్ కు సంబంధించి ఇప్పటికే ఏపీ సింగిల్ ఎజెండా ఇచ్చింది, బనకచర్లపై చర్చించాలని చెప్పి ఇప్పటికే విజ్ఞప్తి చేసింది. అయితే తెలంగాణ మాత్రం దీనికి తీవ్ర అభ్యంతరం తెలుపుతా ఉంది. బనకచర్లపై చర్చించే ప్రసక్తే లేదు అని చెప్పేసి తెలంగాణ కరాఖండిగా చెప్తా ఉంది. బనకచర్ల ప్రాజెక్టును ఇప్పటికే చాలా సార్లు దానిపై తెలంగాణ అభ్యంతరం తెలియజేసిందని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి లేఖ కూడా రాయడం జరిగింది. నీటి వాటాలను ఏపీ ఆల్టరేషన్ చేయాలని చూసుకోవడం, గోదావరి వాటర్ డిస్ప్యూట్స్ ట్రిబ్యునల్ అవార్డుకు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఏదైతే ఉందో దానికి విరుద్ధంగా ఉంది అని చెప్పి తెలంగాణ ఇప్పటికే వాదిస్తుంది. ఇప్పటికే ఆ ప్రాజెక్టు సిడబ్ల్యూసీ కానీ, గోదావరి బోర్డు కానీ, కృష్ణా బోర్డు కానీ, అపెక్స్ కౌన్సిల్ కానీ అనుమతులు రాలేదు. సో సాంకేతికంగా ప్రాజెక్టుకు సాధ్యాసాధ్యాలు, నీటి లభ్యతపై దానికి సంబంధించినటువంటి ప్రీ ఫిజిబిలిటీ రిపోర్ట్ పిఎఫ్ఆర్ కూడా అనేక లోపాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఇప్పుడే ఇంత ముందుగా దీనిపై చర్చించడం అంటే ఇది చాలా ముందస్తు చర్యగానే ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా ఎజెండా నుంచి తీసేయాలి, బనకచర్ల అంశాన్ని చర్చించే ప్రసక్తే లేదు అని చెప్పి తెలంగాణ వాదిస్తుంది. దీనికి సంబంధించి ఏపీ అయితే తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తా ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం chandrababu నాయుడు సిఆర్ పాటిల్ తో భేటీ కాబోతా ఉన్నారు. మరొక వైపు ఇప్పటికే తెలంగాణ ముఖ్యమంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి కేంద్ర మంత్రితో భేటీ కావడం జరిగింది. ఏదైతే ఆ గోదావరిలో ఉన్నటువంటి ఏదైతే వరద జలాలు, మిగిలిన జలాలు రెండు వందల టీఎంసీల నీళ్లు ఏదైతే ఉందో సముద్రంలో కలుస్తా ఉంది. దాన్ని మేము బనకచర్ల ప్రాజెక్టు ద్వారా అవి వాడుకుంటామని చెప్పి కూడా ఆ ఏపీ చెప్తా ఉంది. తెలంగాణ కూడా, తెలంగాణ పైన ఉంటుంది, ఏపీ కిందికి డౌన్ లో ఉంటుంది కాబట్టి తెలంగాణ కూడా ఇంకా అదనంగా ప్రాజెక్టు కట్టుకుంటే తమకు ఎలాంటి ఇబ్బందులు లేవు అని చెప్పి కూడా గతం నుంచి కూడా chandrababu చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక వైపు ఇప్పటికే దీనికి సంబంధించి ఏదైతే ప్రీ ఫిజిబిలిటీ రిపోర్ట్, అదేవిధంగా డిపిఆర్ ను కూడా ఇప్పటికే తిరస్కరించిన నేపథ్యంలో సో దాన్ని మాడిఫై చేసి మరొకసారి ఏపీ ప్రభుత్వం ఆ కేంద్ర జల సంఘానికి ఇప్పటికే ఆ పంపుతున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమోదించొద్దు అని చెప్పి తెలంగాణ అయితే పట్టుపడతా ఉంది. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే ఏదైతే ఆ ఎక్స్పర్ట్ కమిటీ, అప్రైజల్ కమిటీ అభ్యంతరం తెలిపాయని, దానికి సంబంధించి ప్రాజెక్టు కోసం ఏపీ ఇప్పటికే సమర్పించినటువంటి డిపిఆర్ లో పీబీ లింక్ భాగం కాదని, పోలవరం పూర్తయ్యాకే పీబీ లింక్ ను పరిశీలించాలని చెప్పి కూడా ఈ గోదావరి జలాల్లో రెండు రాష్ట్రాల మధ్య పరస్పర ఒప్పందాలు ఇంకా జరగలేదని, డెబ్బై ఐదు శాతానికి పైగా కూడా ఆ ఇంకా కూడా డిపెండబిలిటీ కింద చాలా వరకు ఇంకా పెండింగ్ అంశాలు ఉన్నాయి. ఈ ఈ నేపథ్యంలోనే రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలు, తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశాలు ఇంకా కూడా అవన్నీ కూడా పూర్తయిన తర్వాత ఇవన్నీ కూడా పరిష్కరించే అయ్యాకే ఆ మిగిలి జలాల వాటా తేలుతుంది. అప్పటిదాకా బనకచర్లను అసలు ఇలాంటి ప్రాజెక్టులు కట్టే ఆ ప్రసక్తే ఉండదు ఏపీ అని చెప్పి తెలంగాణ అయితే వాదిస్తుంది. ముఖ్యంగా ఏదైతే ఈ రోజు జరగబోయే సమావేశంపై తీవ్ర ఆసక్తి అయితే నెలకొని ఉంది. ఈ రోజు సమావేశంలో ఒకవేళ కనుక బనకచర్ల అంశం చర్చకు వస్తే దాన్ని వాకౌట్ చేసే ఆ మీటింగ్ నుంచి తెలంగాణ ప్రభుత్వం వాకౌట్ కూడా చేస్తుందని చెప్పేసి కూడా ఇప్పటికే ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఈ బనకచర్ల అంశంపై ఏదైతే చర్చించే ఆశ అవసరమే లేదు అని చెప్పేసి కూడా మొదటి నుంచి తెలంగాణ చెప్తా ఉంది. కానీ ఏపీ మాత్రం సింగిల్ ఎజెండాగా ఈ రోజు కేంద్ర జల సంఘానికి ఇవ్వడం జరిగింది. మరి ఏం జరగబోతా ఉంది ఈ రోజు ఢిల్లీలో అని చెప్పేసి కొంత ఉత్కంఠ అయితే నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. రెండు రాష్ట్రాల మధ్య నెలకొన్నటువంటి ఈ వివాదం ఎప్పుడు పరిష్కారం కాబోతోంది, కేంద్ర ప్రభుత్వం దీనికి ఏం పరిష్కారం చూపబోతా ఉంది? రెండు రాష్ట్రాలు కూడా ఆ ఖచ్చితంగా ఏపీ ఏమో ఖచ్చితంగా మేము బనకచర్లను కట్టి తీరుతాము, తెలంగాణకి ఎట్లాంటి అన్యాయం జరగడం లేదు అని చెప్పి ఏపీ వాదిస్తా ఉంది. తెలంగాణ మాత్రం ఖచ్చితంగా మా రాష్ట్రానికి ఖచ్చితంగా దీని ద్వారా అన్యాయం జరుగుతుందని మొదటి నుంచి కూడా చెప్తా ఉంది. సో ఏం జరగబోతా ఉంది? రెండు వందల టీఎంసీల అనేది వరద జలాల వినియోగం ఏదైతే ఏపీ వాదిస్తోందో ఎంతవరకు నిజం అని చెప్పేసి కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పబోతా ఉంది, సిడబ్ల్యూసీ మీటింగ్ లో సిఆర్ పాటిల్ ఏం చెప్పబోతా ఉన్నారు అనేది మాత్రం ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతున్నటువంటి ఆ పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా దీనికి సంబంధించి ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ముందుగానే ఇప్పటికే సోమవారం రోజే కేంద్ర జల సంఘానికి ఇప్పటికే లేఖ రాయడం జరిగింది. ఖచ్చితంగా బనకచర్లకు సంబంధించి అంశాన్ని మేము ఆ చర్చించడానికి సిద్ధంగా లేము అని చెప్పేసి కూడా లేఖ కూడా రాసిన ఈ నేపథ్యంలో మరి ఏం జరగబోతా ఉంది ఈ రోజు అని ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. చెప్పి
రాజు, పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుపై రాజకీయం కోసమే తెలంగాణలో కొందరు అభ్యంతరాలు చెప్తున్నారంటున్నారు ఏపీ సీఎం chandrababu నాయుడు. ఒకవేళ ఈరోజు సీఎంలో భేటీ జరుగుతుంది, ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందా ఇరు రాష్ట్రాల నుంచి? రాజు.
ఎస్, ఖచ్చితంగా ఒకవేళ కనుక చర్చ జరిగితే దీనిపై చర్చ అయితే జరిగే అవకాశం అయితే ఆస్కారం కనిపించట్లేదు మనకి. ఎందుకంటే తెలంగాణ నుంచి ఇప్పటికే ఇటు ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి, బనకచర్ల ఏదైతే అంశం ఏదైతే ఉందో గోదావరి అంశ ఈ అనుసంధానానికి సంబంధించి బనకచర్లపై చర్చించేందుకు తెలంగాణ సిద్ధంగా లేదు. ఒకవేళ దాన్ని చర్చలోకి తీసుకొస్తే ఖచ్చితంగా ఈ మీటింగ్ ను బాయ్కట్ చేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే కరాఖండిగా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి ఏపీ ఏమో ఇప్పటికే సింగిల్ ఎజెండాగా దీనిపైనే చర్చించాలని చెప్పేసి కూడా ఇప్పటికే ఏపీ అయితే పట్టుబడతా ఉంది. మరి దీనికి సంబంధించి ఈ రోజు ఏం జరగబోతా ఉంది? తెలంగాణ ఇప్పటికే కొన్ని ఏవైతే ఇప్పటికే కేంద్ర జల సంఘానికి, కేంద్ర జలశక్తి మంత్రికి కొన్ని సూచనలు చేయడం జరిగింది. తెలంగాణ అభ్యంతరాలు ఈ బనకచర్ల కట్టడం వల్ల, అదేవిధంగా ఇతర పెండింగ్ అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిపై చర్చించాలి. తెలంగాణకు నీటి వాటాలో ఆ నీటి కేటాయింపుల విషయంలో కూడా అన్యాయం జరుగుతుందని చెప్పేసి మొదటి నుంచి తెలంగాణ వాదిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే సో ఏం జరగబోతా ఉంది, సో దీనిపై బనకచర్లపై ఆ చర్చకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా లేదని తెలంగాణ ప్రభుత్వం చెప్తా ఉంది. కాబట్టి మరి ఏం జరగబోతా ఉంది అనేది మాత్రం ఇక్కడ ప్రధానంగా అయితే మనకు ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతా ఉంది. ఈ రోజు ఆ జలశక్తి శాఖకు సంబంధించినటువంటి ఆఫీస్ లో ఈ రోజు సమావేశం జరగబోతా ఉంది. దీనికి సంబంధించి ప్రధానంగా బోనం పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టు సంబంధించిన ఏదైతే ప్రీ ఫిజిబిలిటీ రిపోర్ట్ ను తిరస్కరించాలని చెప్పేసి తెలంగాణ ఆ ప్రభుత్వం చెప్తా ఉంది. డిపిఆర్ ను సమర్పించకుండా కూడా ఏపీని అడ్డుకోవాలి ఆ సిడబ్ల్యూసీ అని చెప్పి చెప్తా ఉంది. ప్రాజెక్టు విషయంలో ఏపీ మరింత ముందుకు వెళ్లకుండా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్తా ఉంది తెలంగాణ. మరొక వైపు టెండర్లు పిలవకుండా ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ముందుకు వెళ్లకుండా టెండర్లు పిలవకుండా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వమే అడ్డుకోవాలి. కేంద్ర సంస్థల నుంచి అనుమతులు వచ్చే వరకు గోదావరి పరివాహక రాష్ట్రాలతో చర్చించే వరకు కూడా, ఈ రాష్ట్రాలన్నింటితో చర్చించే వరకు కూడా సో ఎట్లాంటి ఏపీ ఇచ్చే పరిగణన అంశాలను అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోకూడదని చెప్పి విషయం కూడా చెప్తా ఉంది. అవన్నీ సమస్యలు పరిష్కారం అయ్యాకే ఈ బనకచర్ల లాంటి అంశాలపై చర్చకు తెలంగాణ ముందుకు వస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ముందుకు వచ్చే అవకాశం లేదు అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. మరొక వైపు ప్రీ ఫిజిబిలిటీ రిపోర్ట్ ను కూడా డిపిఆర్ ను కూడా ఆమోదించొద్దు అని చెప్పి తెలంగాణ కోరుతారు. మన ఏపీ మాత్రం ఒకటే చెప్తా ఉంది, మేము మిగులు జలాలను వరద జలాలను మాత్రమే వాడుకుంటున్నాము, తెలంగాణకు ఎట్లాంటి అన్యాయం జరగడం లేదు. తెలంగాణ కూడా ఇట్లాంటి ఏదైనా ప్రాజెక్ట్ కట్టుకుంటే ఖచ్చితంగా మేము దానికి సమర్థిస్తాము, సపోర్ట్ చేస్తామని చెప్పి ఇటు ఏపీ ప్రభుత్వం చెప్తా ఉంది. ఈ సమయంలో ఆ ఏం జరగబోతా ఉంది అనేది మాత్రం ఒక ఉత్కంఠ కొనసాగుతా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రస్తుతము ఢిల్లీలో ఉన్నారు. ఈ రోజు కేంద్ర మంత్రి సమక్షంలో భేటీ జరగబోతా ఉంది. మరొక వైపు తెలంగాణ ప్రభుత్వం ఈ అంశం కాకుండా ఇతర అంశాలపై కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో బిజీ బిజీగా గడపబోతా ఉన్నారు. ప్రధానంగా ఈ అంశంపై పోలవరం బనక ఏదైతే బనకచర్ల గోదావరి అంశం ఏదైతే ఉందో సో దీనిపైనే ప్రధాన చర్చ అయితే ఢిల్లీలో జరుగుతా ఉంది. ఈ రోజు మధ్యాహ్నం జరగబోయే ఈ సమావేశంలో ఏం జరగబోతా ఉంది అనేది ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది.
Right, thank you Raju. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల పెంపు ప్రక్రియను తెలంగాణ ప్రభుత్వం స్పీడప్ చేసింది. ఈ మేరకు పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలోని సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ ఏకు సవరణ చేస్తూ ఆర్డినెన్స్ ముసాయిదాను పంచాయతీరాజ్ శాఖ సిద్ధం చేస్తుంది. గవర్నర్ ఆమోదంతో పంచాయతీరాజ్ సవరణ చట్టం అమల్లోకి వస్తుంది. ఆ వెంటనే స్థానిక సంస్థలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖరారు కోసం ఇప్పటికే ఉభయ సభలు ఆమోదించిన బిల్లు, కులగణన సర్వే, ఎంపిరికల్ డేటా ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక జీవో ఇస్తుంది. రిజర్వేషన్ల ఖరారుకు హైకోర్టు పెట్టిన డెడ్ లైన్ దగ్గర పడుతుండటంతో వీలైనంత త్వరగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని భావిస్తోంది.
స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల పెంపు ప్రక్రియను తెలంగాణ ప్రభుత్వం స్పీడప్ చేస్తుంది. ఈ మేరకు పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలోని సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ ఏకు సవరణ చేస్తూ ఆర్డినెన్స్ ముసాయిదాను పంచాయతీరాజ్ శాఖ సిద్ధం చేస్తుంది. గవర్నర్ ఆమోదంతో పంచాయతీరాజ్ సవరణ చట్టం అమల్లోకి వస్తుంది. ఆ వెంటనే స్థానిక సంస్థలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల ఖరారు కోసం ఇప్పటికే ఉభయ సభలు ఆమోదించిన బిల్లు, కులగణన సర్వే, ఎంపిరికల్ డేటా ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక జీవో ఇస్తుంది. రిజర్వేషన్ల ఖరారుకు హైకోర్టు పెట్టిన డెడ్ లైన్ దగ్గర పడుతుండటంతో వీలైనంత త్వరగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని భావిస్తోంది. కేంద్ర మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేశారు. బీసీ జాబితాలో ముస్లింలను చేరిస్తే వ్యతిరేకిస్తామన్నారు బండి సంజయ్. నలభై రెండు శాతం రిజర్వేషన్లో పది శాతం ముస్లింలకు ఇస్తే బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది అన్నారు. అసెంబ్లీ లోపల బయట బీజేపీ ఉద్యమిస్తుందని, బీసీ జాబితా నుంచి ముస్లింలను తీసేస్తేనే మద్దతిస్తామన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ కుట్రలను ప్రజలకు వివరిస్తామన్నారు బండి సంజయ్.
కాంగ్రెస్ పార్టీ కులగణన మనం సర్వే చేసినప్పుడు ఎంత వచ్చిందంటే నలభై ఆరు శాతం వచ్చింది. ఐదు శాతం తగ్గించారు. ఐదు శాతం తగ్గించారంటే దాదాపు పద్దెనిమిది లక్షల మంది బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సమాజాన్ని ఇలా పరిగణలోకి తీసుకోలే. ఇక్కడే అన్యాయం జరిగింది. ఇవాళ నలభై రెండు శాతము మేము బీసీ రిజర్వేషన్ సంబంధించి మేము ఆర్డినెన్స్ పట్టుకొస్తున్నాం అంటున్నారు. పది శాతం ముస్లిం సమాజాన్ని తీసేస్తే ఇచ్చేది ఎంత? ముప్పై రెండు శాతమే. ఇలా బీసీలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇచ్చేది ఇలా పది శాతం తీసేస్తే నలభై రెండు శాతము, ముప్పై రెండు శాతం ఇస్తున్నారు. పది పది శాతం బీసీ ముస్లిం తీసేస్తే ఇక పది శాతం చేస్తే ముప్పై రెండు శాతం. ముప్పై రెండు శాతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చేది ఎంత? ఐదు శాతమే బీసీలకు ఇచ్చేది. మీరు కొండం దల్వి తగ్గి కొండం దవ్వి ఎలికనమాట ఉంటుంది పది శాతం. వాళ్ళ ఆల్రెడీ నరేంద్ర మోడీ ప్రభుత్వం అగ్రవర్ణాల్లో పేదలకు పది శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నది. పన్నెండు శాతము జనాభా ఉన్నటువంటి ముస్లింలకు ఈ పది శాతం రిజర్వేషన్ ద్వారా ఎనభై శాతం వాళ్ళకి న్యాయం జరుగుతున్నది. దాంతో పాటు అగ్రవర్ణాల్లో పేదలకు పది శాతం రిజర్వేషన్ ఆల్రెడీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇస్తున్నది. దానిలో కూడా ముస్లింలు రిజర్వేషన్ లబ్ధి పొందుతున్నారు. అంటే వందకు వంద శాతం తెలంగాణ రాష్ట్రంలో ముస్లింలకు అన్ని ఏదో రకంగా రిజర్వేషన్ వాళ్ళకు లబ్ధి జరుగుతున్నది ముస్లింలకు వంద శాతం. కాబట్టి ఈ పద్ధతి మంచిది కాదు. దీన్ని భారతీయ జనతా పార్టీ బీసీ రిజర్వేషన్ ను ఆర్డినెన్స్ తీసుకురావడాన్ని మేము వ్యతిరేకించాం. మీరు పది శాతం ముస్లింలు కలిపి రిజర్వేషన్ ఆర్డినెన్స్ తీసుకొస్తే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మేము వ్యతిరేకిస్తాము. ఇది రాజ్యాంగానికి విరుద్ధము. మత ప్రాతిపదికన రిజర్వేషన్ ను సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది. ఇది రాజ్యాంగానికి విరుద్ధము. నరేంద్ర మోడీ మీరు పది శాతం తీసేసి పది శాతం తీసేసి బీసీ జనాభాను నలభై రెండు శాతం ఇవ్వండి. నరేంద్ర మోడీ గారి అపాయింట్మెంట్ ఇప్పించే బాధ్యత మాది, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించే బాధ్యత మాది, దీన్ని అమలు చేసే బాధ్యత మాది. నలభై రెండు శాతం పేరుతో ముస్లింలకు ఇస్తే బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని మేము పక్కా వ్యతిరేకిస్తాం.
రేవంత్ సర్కార్పై మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కాంగ్రెస్ నేతలు తెలంగాణ ద్రోహులని ఘాటు వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వంలో ఆరు లక్షల యాభై వేల రేషన్ కార్డులు ఇచ్చామన్నారు. దీనిపై ప్రభుత్వంతో ఎలాంటి చర్చకైనా సిద్ధమని జగదీశ్వర్ రెడ్డి సవాల్ విసిరారు. రేవంత్కు మోడీ చీకటి గురువు అన్నారు. నీళ్ల విషయంలో సీఎం రేవంత్ మరోసారి తన అజ్ఞానాన్ని బయటపెట్టుకున్నారని మండిపడ్డారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, ఎంత అరిచినా, ఎంత మొత్తుకున్నా, ఎంత సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నా స్పందన కనపడతలేదు అక్కడి నుంచి. నీకు జ్ఞానము ఎదగలేదు, సంస్కారము ఎదగలేదు ముఖ్యమంత్రి స్థాయికి. మేము రేషన్ కార్డులు ఇచ్చినాం మా ప్రభుత్వ హయాంలో అని చెప్పడానికి నీ భట్టి విక్రమార్క సాక్ష్యం. నీ భట్టి విక్రమార్క మూతికి గుడ్డ కట్టుకొని పంచుతున్నాడు చూడు రేషన్ కార్డులు. ఇగో ఇది మహిళ చేతికి అందిస్తున్నాడు చూడు రేషన్ కార్డు. నేను పంచిన కార్డుల సంఖ్య ఆరున్నర లక్షలు. నీళ్ళ విషయంలో నీ అజ్ఞానాన్ని మరొకసారి బయటపెట్టుకున్నావు. ఏమిచ్చిందో నేను నల్లగొండకు, సూర్యాపేటకు వందల రికార్డులు ఉన్నాయి. నీ కాంగ్రెస్, నీ chandrababu ఇద్దరి ద్రోహానికి గురైన జిల్లా నల్గొండ జిల్లా. నీ కొత్త బాసులు, నీ పాత బాసుల పాపం వల్ల, మీరు చేసిన దుర్మార్గాల వల్ల నాశనం అయిపోయిన నల్గొండ జిల్లాను భారతదేశంలోనే వ్యవసాయ రంగంలో నెంబర్ వన్ జిల్లాగా మార్చినాం. ఏ రైతులైనా అడుగుదాం, నల్గొండ జిల్లాలో వ్యవసాయం రెండు వేల పద్నాలుగు ముందేముంది, తర్వాత ఏముంది అని. రెండు వేల పద్నాలుగు మేము వచ్చిన నాటికి కేవలం మూడు లక్షల టన్నుల వరి ధాన్యాన్ని పండించిన జిల్లా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి నలభై లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని భారతదేశానికి అందించి భారతదేశంలోనే నెంబర్ వన్ జిల్లాగా రికార్డు సృష్టించింది.
డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు నోటీసులు పంపారు. రోహిత్ వేముల బలవన్మరణానికి రామచంద్రరావే కారణమని డిప్యూటీ సీఎం భట్టి ఆరోపించారని నోటీసులు జారీ చేశారు. తన అడ్వకేట్ విజయకాంత్తో నోటీసు పంపారు రామచంద్రరావు. మూడు రోజుల్లో భట్టి బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. క్షమాపణలు చెప్పకపోతే క్రిమినల్ కేసులు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అధికారి గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో పద్దెనిమిది రోజుల చరిత్రాత్మక మిషన్ పూర్తి చేసి భూమికి తిరిగి వచ్చారు. ఈ mission Axiom four private space ఫ్లైట్లో భాగంగా జరుగుతుంది. దీని ద్వారా భారతదేశం నలభై ఒక్క సంవత్సరాల తర్వాత మానవ అంతరిక్ష యాత్రలో మరో మైలురాయిని సాధించింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాకేష్ శర్మ సోవియట్ మిషన్లో సెల్యూట్ సెవెన్కి వెళ్లిన తర్వాత శుభాంశు శుక్లా ఐఎస్ఎస్కు చేరుకున్న మొదటి భారతీయ వ్యోమగామిగా నిలిచారు.
We have full go for recovery personnel approach.
On that slide.
Expect fast boat alongside in one minute.
Sliding out. <laughs>
Dragon copies. We'll be waiting.
And there she is. We see Commander Peggy Whitson, all smiles, exiting the spacecraft Grace. That is a beautiful sight. X four Commander is home, having logged six hundred ninety-five days in space on five flights. She is the seventh on the all-time list for most days in space by a human. It's an incredible feat.
Legendary. The vehicle.
Now getting some great internal views of the A X four crew in their spacecraft.
And yes. <laughs> I already saw some big smiles as people we
Yep.
ఇక శుభాంశు శుక్లా ఆయన సహచర వ్యోమగాములైన commander Peggy Whitson, Slawosz Uznanski, Wisniewski, Tibor Kapu SpaceX Dragon space క్రాఫ్ట్లో ISS harmony module నుంచి అన్డాక్ అయ్యారు. సుమారు ముప్పై నిమిషాల పాటు కొనసాగింది. అన్డాకింగ్ తర్వాత డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ భూమి వాతావరణంలోకి ప్రవేశించి కాలిఫోర్నియా తీరంలోని పసిఫిక్ మహాసముద్రంలో ఫ్లాష్ డౌన్ అయ్యారు. ఈ రిటర్న్ జర్నీ సుమారు ఇరవై రెండు గంటలు పట్టింది. వాతావరణ పరిస్థితుల ఆధారంగా ఒక గంట మార్జిన్ ఉంటుంది. శుభాంశు శుక్లా అక్కడ పద్దెనిమిది రోజులు గడిపి ఆ క్రమంలో అరవై కీలక ప్రయోగాలు చేశారు. ఈ నేపథ్యంలో శుభాంశు రావడంతో దేశవ్యాప్తంగా ఆనందోత్సాహాలు జరుపుకుంటున్నారు.
saying.
Mm-hmm. And there she is.
<laughs>
We see Commander Peggy Whitson, great internal views of the A X four crew in their spacecraft.
All smiles. Yes. <laughs> I already saw some big smiles as people we've all been saying.
Yep.
<laughs>
Mm-hmm. You can see now crew looking to make the first crew members looking to make their egress from the spacecraft along that slide.
Sliding out.
And there.
<laughs>
Axiom four machine విజయవంతం కావడంపైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పందించారు. అంతరిక్ష కేంద్రం నుంచి శుభాంశు శుక్లా సహా నలుగురు వ్యోమగాములతో కూడిన వ్యోమనౌక కాలిఫోర్నియా సమీపంలోని సముద్రంలో దిగింది. ఈ సందర్భంగా మోడీ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. అంతరిక్షం నుంచి భూమికి తిరిగి వచ్చిన గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లను స్వాగతించే భారత ప్రజలు తాను కూడా ఒకటని ఆయన పేర్కొన్నారు. శుభాంశు శుక్లా తన అంకిత భావం, ధైర్యం, మార్గదర్శక స్ఫూర్తి ద్వారా కోట్లాది మందికి ప్రేరణ ఇచ్చారని ప్రశంసించారు. ఇది భారత మానవ సహిత అంతరిక్ష మిషన్ గగనయాన్ దిశగా మరో ముందడుగని ఆయన అభివర్ణించారు.
మేడ్చల్ జిల్లా షామీర్పేటలోని జీనోమ్ వ్యాలీలో ఐకోర్ బయోలాజిక్స్ పరిశ్రమను సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. దేశంలో ఉత్పత్తి అవుతున్న వ్యాక్సిన్లలో ముప్పై మూడు శాతం జీనోమ్ వ్యాలీ నుంచి ఉత్పత్తి అవుతున్నాయన్నారు. కరోనా సమయంలో ఇక నుంచి వ్యాక్సిన్లను తయారు చేసి ప్రపంచ దేశాలకు సరఫరా చేయగలిగామని తెలిపారు. జీనోమ్ వ్యాలీలోని పరిశ్రమలు తెలంగాణకు విశేషమైన గుర్తింపును తెచ్చిపెట్టాయన్నారు.
శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతి. అస్మిద్రాజాత్యోదకేన హానాం తోదుహంతోదుగృహ్ణంతో సత్యవేదాత్యోదకేన హానాం అస్య యజమానస్యోదకేన శ్రీమంతోదుమహంతోదుగృహ్ణంతో పశ్చిమ దిగ్భాగే గృహ్ణంతో ఉత్తర దిగ్భాగే కుబేరాశీర్వచనోచ్యోదకేన సకల ధనకనక వస్తువాహన సమృద్ధిస్తు శ్రీ.
Genome Valley, vaccine capital of the world, bulk drugs capital of the world. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల సంవత్సరంలో ప్రారంభించిన ఈ జీనోమ్ వ్యాలీ కేవలం పన్నెండు వందల ఎకరాలలో ప్రపంచానికే వ్యాక్సిన్లో, బల్క్ డ్రగ్స్లో ఒక రాజధానిగా హైదరాబాద్ తెలంగాణకు ప్రపంచ స్థాయిలోనే ఒక గుర్తింపు తీసుకొచ్చింది అని అంటే ఇక్కడ ప్రారంభించిన పరిశ్రమలు, ఇక్కడ పెట్టుబడులు పెట్టిన పారిశ్రామికవేత్తలు అహర్నిశలు కృషి చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి ప్రపంచ స్థాయిలోనే ఒక గుర్తింపును తీసుకొచ్చిండ్రు. మనస్ఫూర్తిగా ఈ జీనోమ్ వ్యాలీలో పెట్టుబడులు పెట్టిన పరిశ్రమల యజమానులందరినీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను అభినందిస్తున్నా. ఈరోజు దేశంలోనే వ్యాక్సిన్ ఉత్పత్తిలో ముప్పై మూడు శాతం కేవలం జీనోమ్ వ్యాలీ నుంచే మనం ఉత్పత్తి చేస్తున్నామంటే, బల్క్ డ్రగ్స్లో నలభై శాతం ఈ ప్రాంతం నుంచే ఉత్పత్తి చేస్తున్నాము అని అంటే ఇక్కడి పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు ఇంత నిబద్ధతతో పనిచేస్తూ ఈరోజు దేశానికే పేరు తీసుకొచ్చి, కోవిడ్ ప్రపంచాన్నే భయపెడుతున్న సందర్భంలో జీనోమ్ వ్యాలీ నుంచే మనం వ్యాక్సిన్ను తయారు చేసి ప్రపంచ దేశాలకు, దాదాపుగా వంద దేశాలకు ఇక్కడి నుంచే మనం వ్యాక్సిన్ అందించినామంటే ఆ గొప్పతనం కూడా ఇక్కడి పారిశ్రామికవేత్తలది, ఇక్కడి పరిశ్రమలు ఉత్పత్తి చేసిన వ్యాక్సిన్ అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గర్వంగా చెప్పుకుంటుంది.
ప్రపంచ దేశాలతోనే పోటీ పడాలని, ప్రపంచంలో ఉన్న అధునాతనమైన విధానాలను, పరిశ్రమలను ఇక్కడికి ఆహ్వానించాలని Telangana Rising twenty forty seven. We wanted to dedicate our policy on December ninth, twenty twenty-five, that is Telangana Rising twenty forty-seven. Our target is twenty thirty-five, we wanted to reach one trillion dollars economy from Telangana state. We wanted to reach, we wanted to achieve by twenty forty-seven, three trillion dollars economy of this country.
మాజీ మంత్రి పేర్ని నానిపై మంత్రి కొల్లు రవీంద్ర ఫైర్ అయ్యారు. వైసీపీ నేత పేర్ని నాని బందర్కే కాదు ఈ రాష్ట్రానికి పెద్ద పిచ్చోడని మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు. ప్రజలు చల్లగా ఉంటే జగన్కు కడుపు మంటని ఆయన మండిపడ్డారు. అచ్చేసిన ఆంబోతుల్లా కొందరు వైసీపీ నేతలు బరితెగించి మాట్లాడుతున్నారని ఆయన ఫైర్ అయ్యారు.
కానీ ఈ రాష్ట్రంలో ఆనందంగా ఆనందంగా లేనటువంటి ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డికి ప్రజలు చల్లగా ఉంటే ఆయన కడుపు మంట, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నాడు. ఆ కళ్ళలో నిప్పులు పోసుకుని వైఎస్ఆర్ పార్టీని నాయకులకి అచ్చోసిన ఆంబోతుల్లాగా తయారు చేసి అచ్చేసి పంపిస్తున్నాడు అందరి రోడ్ల మీద. ఈ రోడ్డు మీదకి వచ్చినటువంటి ఆంబోతులు చూస్తాం కదా, రోడ్ల మీద ఏ రకంగా పిచ్చి పిచ్చిగా తిరుగుతూ ఉంటాయి, కుమ్మాలని ఎవడోడు కుమ్మాలని చేస్తుంటే తన్నులు తింటాం. ఇవాళ అదే పరిస్థితి వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరూ కూడా చేస్తా ఉన్నారు. అచ్చోసిన ఆంబోతులు వీళ్ళంతా. ఇవాళ ప్రజలు అనుకుంటా, నేను అంటాం కాదు, ప్రజలు అంటున్నారు అచ్చోసిన ఆంబోతులు తయారయ్యారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు. ఇవాళ విలువలేనటువంటి నాయకులు తయారయ్యారు. మీరు చీకొట్టారు, మీకు చీకొట్టి నువ్వు పోటీ చేస్తే ఓడిపోతావని భయం వేసి నీ కొడుకుని పెట్టి ఆ కొడుకు అడ్డదారులో గెలిపించడానికి దొంగ పట్టాలు మనస్తత్వాలు అంటే కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు, మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు. చివరికి ఎంత దిగజారంటే చివరికి కుటుంబ కుటుంబాలు కూడా తగాదాలు పడతకు దిగారు. మా నాన్నగారు వీలునామా ప్రకారం మేము పంచుకున్నాం. మా నాన్నగారు ఇచ్చినటువంటి వీలునామా ప్రకారం ఆస్తులు పంపకాలు చేసుకుని దాని ప్రకారం వాళ్ళకి వెళ్ళాల్సిన వాటాలు వాళ్ళు తీసుకున్నారు, నాకు రావాల్సిన వాటాలు తీసుకున్నారు. అందరూ సమాన సమానంగానే జరిగింది. ఎక్కడా కూడా ఒక్క ఒక్క ఇంచు కాదు. ఆయన్ని అడిగాను నేను, అన్నయ్యని అడిగాను, మేము న్యాయబద్ధంగా చేసుకుంటే నువ్వు దాని మీద కామెంట్ చేస్తావు. అది కూడా నేను రేపు లీగల్గా వెళ్ళబోతున్నా విషయం మీద. అంటే మా కుటుంబాల మధ్య తగాదా పెడతావు నువ్వు.